ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఉగాది తర్వాత నుండి బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పినట్టు ఈ కన్యరాశి వారి జాతకం తెలిస్తే ఒళ్ళు గగ్గురు పడాల్సిందే. అంటే వారు బ్రహ్మంగారు ఒక తొమ్మిది విషయాల గురించి ఈ కన్యరాశి వారి గురించి చెప్పారు. అవి తెలుసుకుంటే మాత్రం మీరు ఆశ్చర్యపోవాల్సిందే. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు, చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి contact number double nine double six double six one seven two six. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యరాశి రాశిచక్రంలో ఆరవ రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజయోగం ఆరు, అవమానం ఆరు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఉగాది తర్వాత నుండి బ్రహ్మం గారు తన కాలజ్ఞానంతో అనేక విషయాలు చెప్పారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అలాంటి బ్రహ్మం గారు చెప్పిన కొన్ని విషయాలు ఈ కన్యరాశి వారి జీవితానికి చాలా వరకు కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయి. మరి ఈ కన్యరాశి వారి జీవితానికి కనెక్ట్ అయ్యే విధంగా బ్రహ్మం గారు చెప్పినటువంటి విషయాలు ఏంటి, అసలు ముందు కన్యరాశి వారి యొక్క జాతకం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉగాది తర్వాత నుండి కూడా అంతా మంచే జరుగుతుంది ఈ కన్యరాశి వారికి. ఈ కన్యరాశికి అధిపతి బుధుడు. ఉన్నత పదవులు అలంకరించి ఈ రాశి జాతకులకు ప్రాక్టికల్గా మైండ్ కలిగి ఉంటారు, సిస్టమేటిక్గా ఉంటారు కూడా. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబడాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యరాశి జాతకులకు ఇతరులకు ఏ స్థాయికి చెందిన వారైనా గౌరవిస్తారు. చాలా వరకు ఎదుటి వారిని గౌరవ మర్యాదలతో చూడడం ఈ కన్యరాశి వారికి అలవాటు. అయితే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం అనేది కన్యరాశి వారికి అస్సలు నచ్చదు. వీరి పని వీరు చేసుకొని ఎంతసేపు ఒక పక్కగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు. పక్క వాళ్ళ విషయంలో మాత్రం కలగజేసుకోరు. అన్ని విషయాల్లో తలదూర్చడం, అన్నిటి గురించి తెలుసుకోవడం, వాటికి సంబంధించిన ఇబ్బందులు పడడం వీరికి అసలు ఇష్టం ఉండదు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అయితే అందుతుంది.
కొత్తగా ఏ విషయమైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తూ ఉంటారు ఈ కన్యరాశి వారు. అంత సులభంగా ఏ కార్యాన్ని అయినా కూడా మొదలు పెట్టరు. ఆరోగ్యంపై వీరు శ్రద్ధ తీసుకోవాలి. ఇతరుల్ని సులభంగా ఆకట్టుకోగలుగుతారు ఈ జాతకులు. వృశ్చిక రాశి వారు అందరినీ జయిస్తారు. ఒక పనిని వాళ్ళు ప్రారంభించి దాన్ని పూర్తి చేసే విషయంలో వారి తెలివి అనేది వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వృశ్చిక రాశి వలన అందరినీ కూడా చాలా వరకు వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు అందరినీ కూడా అట్రాక్ట్ చేయడంతో పాటు వారిని పైచేయిలా ఉండేలాగా ఆయుష్ అంటే అందరినీ జయిస్తూ ఉంటారు కూడా. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవడం వల్ల ఈ కన్యరాశి వారికి ఉన్న వీక్నెస్ అని చెప్పవచ్చు. గౌరవం, మర్యాద కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. ఇతరుల ముందు చిన్న చూపు చూస్తే అస్సలు ఓర్చుకోలేరు కూడా. ఇతరులు చిన్న మాట అన్నా కూడా వీరు తీసుకోలేరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇతరుల తప్పుని సులభంగా ఎత్తి చూపడం వంటి ఈ జాతకులు తమ తప్పుల్ని గుర్తించినా కూడా వాటిని సరిదిద్దుకునే పని అస్సలు చేయరు. వాళ్ళ తప్పుల్ని అలాగే ఉంచుకొని ఇతరుల తప్పులు మాత్రం ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఒక మహిళల భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకునేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇలా శ్రమించినా కూడా ఈ విషయంలో వాళ్ళు ఈ సమాజంలోనూ ఈ రాశి మహిళలు పురుషుల కందే ముందుంటారు. మహిళలు, స్త్రీలు, స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరుల మీద ఆధారపడి జీవించడానికి అస్సలు ఈ కన్యరాశి స్త్రీలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినా కూడా ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని ఈ జ్యోతిష శాస్త్రం నిపుణులు చెప్తూ ఉంటారు. ఈ కన్యరాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఎదుటి వారిలో ఉన్న ప్రతిభను గుర్తించడం వీరికి ఉన్నటువంటి వరమని చెప్పవచ్చు. ఏ పనికి ఎవరు సామర్థ్యంలో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మాత్రం ఎడిషనల్గా మంచి ప్రజ్ఞను కనబరుస్తూ ఉంటారు. మంచి జ్ఞాపక శక్తిని కూడా కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరికి ఉంటుంది. ఇతర మోసాలను చక్కగా గుర్తించగలిగిన నేర్పరి ఉన్నదని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు చేసే ప్రయత్నం ఎవరూ కూడా చేయలేరు. రచయితగా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ప్రతికా ప్రతీక రంగంలో రాణించడం అనేది ఈ కన్యరాశి వారికి స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఎక్కువ పర్సెంట్ అకౌంట్స్, ఆర్థిక లెక్కలను సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో ఈ కన్యరాశి వారు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన స్కీములకు చక్కగా వినియోగించగలిగిన నేర్పరి ఉద్యోగ ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థిక పరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు కలిగి ఉంటారు. ధనాన్ని చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనము ఈ కన్యరాశి వారికి ఉంటుంది.
వీరి సత్తా అంతా ఇంత కాదని చెప్పవచ్చు. మధ్యవర్తితో సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. కాబట్టి అలాంటి విషయాల్లో తలదూర్చుకుని ఉండడం చాలా అంటే చాలా మంచిది. ఇతరులకు అసలు ఎప్పుడూ కూడా హామీ ఉండకుండా ఉండడమే ఈ కన్యరాశి వారికి చాలా మంచిది. ఇతరులకి త్వరగా నమ్మకపోయినా ఇతరుల్ని నమ్మి మోసపోతారు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ కన్యరాశి వారికి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలకు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కొనసాగిస్తారు. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయం కృతాపరం వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. శుక్రదశ ముగిస్తుంది. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు గురవుతారు. టెండర్లు, ఒప్ప ఒప్పందాలు, పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరు ఆశ్రమాలకు అనుకూలంగా నడిచే బదులు బలమైన అభిమానులకు అయితే వీరికి ఎక్కువగా ఉంటారు. వీరి వర్గం వేరు, వీరు సెక్టర్ వేరుగా ఉంటుందన్నమాట. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. ఎక్కువ పర్సెంట్ వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు చేయడంతో ఈ కన్యరాశి వారు దిట్టు అని చెప్పవచ్చు. ఒక వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, దాని మార్కెటింగ్ ఎలా చెయ్యాలో, నలుగురిలోకి దాన్ని ఎలా పబ్లిసిటీతో తీసుకెళ్లాలో వీరికి తెలిసినంతగా ఎవరికి తెలియదని చెప్పవచ్చు. నష్టాల్లో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగల దక్షత ఈ కన్యరాశి వారికి ఉంటుంది. హాస్యము, అంచనాలకు సంబంధించిన రచనలు చేయగలుగుతారు. ఏ పనైనా సరే చివరి వరకు కొనసాగాల్సి ఉంటుంది. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించినా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిర్లక్ష్యం అస్సలు చేయకండి. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఉంటుంది. గ్రహాన్ని మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులకు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి రావణ వ్యవహారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన చేయడం వలన అన్ని సమస్యల నుంచి అధిగమించడం జరుగుతుంది. ఈ యొక్క కన్యరాశి వారికి ఉన్నటువంటి వరం అని చెప్పవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యరాశి వారికి మొత్తం కూడా బాగానే ఉంటుంది. ఈ ఉగాది తర్వాత నుంచి కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఈ కన్యరాశి వారి జాతకం అంతా కూడా బాగానే ఉంది. కానీ కొంచెం కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని వహిస్తే ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో కుదిరితే నిత్య దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. అలా చేయడం వల్ల ఇంట్లో మనశ్శాంతి ఉండడం వల్ల ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి బ్రహ్మం గారు చెప్పినట్టు ఉగాది తర్వాత నుండి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Thank you for watching my video. ఓం నమ శివాయ.